హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను. మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లలు అయితే మనకి ఈ వీడియో మొత్తం చూసారంటే మీకు 3 బ్యాచ్లుగా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ముగ్గురు రైతుల దగ్గర ఉండే పిల్లలు అనేది నేనే దగ్గరుండి నీట్గా వీడియో తీశాను. ఈ ఒక్కొక్క బ్యాచ్ రేట్ ఎంత, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అనేది పూర్తి డీటెయిల్స్ అనేది మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మొత్తం వచ్చి మనకి 3 బ్యాచ్లు అయితే ఉన్నాయి. మొత్తం 92 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ వీడియోలో మొత్తం చూసారంటే మీకు ఒక్కొక్క బ్యాచ్కి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి మనకి 30 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 30 పిల్లలు అనేది ఉన్నాయి. నెల్లూరు జుడిపి ఆ పిల్లలు అనేది మనకి 30 పిల్లలు అనేది ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చి మనకి 3 నెలలు 4 నెలలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి ఒక్కొక్క పిల్ల అయితే మనకి 13, 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 13, 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఒక 2-3 పిల్లలు మాత్రం అయితే 15 కిలోల దగ్గరలో అయితే లైవ్ వెయిట్ ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్యాచ్ వచ్చి మనకి టోటల్ 30 పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి 14,800గా చెప్తున్నారు. వీళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వీళ్ళు ఫైనల్ రేట్ అనేది కూడా నాకు చెప్పున్నారు. కావాలనుకున్న వాళ్ళు నా కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది పెట్టను, అడ్రస్ అనేది చెప్పను. ఎందుకంటే దానికి రీజన్ కూడా మీకు చెప్తాను, తర్వాత మీకు ఏంటనేది చెప్తాను. ఇక్కడ నేను వెళ్ళి వీడియోస్ తీసుకొని మన సబ్స్క్రైబర్స్ కోసం చాలామంది అడుగుతుంటారు, వెంకీ అన్న మాకు పల్లెల్లో రైతుల దగ్గర కావాలని. నేను ఉదయాన్నే వెళ్ళి గొర్రెల్లో పిల్లలు సపరేట్గా చేసి వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేసిన తర్వాత అడ్రస్సు వాళ్ళ ఫోన్ నెంబర్ పెడితే ఇక్కడ గూడూరు వ్యాపారస్తులు సింపుల్గా వెళ్ళిపోయేసి వాళ్ళు అక్కడ వెళ్ళి కొనేసి తీసుకెళ్ళిపోతున్నారు. నేను అంత చేసి మన వీడియో చూసి వాళ్ళు తీసుకెళ్ళిపోయినప్పుడు మన సబ్స్క్రైబర్స్ కోసం నేను వీడియోస్ తీసుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ అన్న వాళ్ళ నెంబర్ అనేది పెట్టడం లేదు, నా నెంబర్ అనేది ఉంటుంది. కాబట్టి నా ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఈ 3 బ్యాచ్లు వచ్చేసి మనకి జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాను. ఫైనల్ రేట్ ఏంటనేది ఆ పూర్తి డీటెయిల్స్ మీరు ఫోన్ చేశారంటే నేను ఫోన్లో అనేది మాట్లాడతా. మీరు వచ్చారంటే డైరెక్ట్గా రైతుల దగ్గరికి తీసుకెళ్తాను, అక్కడే మనం బేరం అనేది చేసుకోవచ్చు. దగ్గరికి వెళ్ళి చూసి మన తర్వాత మనం బేరం అనేది చేద్దాం. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకు టోటల్ 30 పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి 14,800గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది.
ఇది ఫస్ట్ బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చి కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్ 3 నెలలు 4 నెలలు మధ్యలో ఏజ్ అనేది ఉంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ మనకి రెండో బ్యాచ్ వస్తుంది బ్రదర్. ఆ వీడియో చూసినట్టు అది పూర్తి డీటెయిల్స్ ఆ వీడియోలో చెప్తాను. ఈ కనిపించే బ్యాచ్ వచ్చేసి మనకి రెండో బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రెండో బ్యాచ్, ఇద్దరి దగ్గర రెండో రైతు దగ్గర ఇవి పక్క పక్క విలేజ్ల్లోనే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి ఒకే విలేజ్లో కాకుండా ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. మీరు వచ్చారంటే ఈ 2-3 కట్టలు అనేది చూపిస్తాను. ఇవి కాకుండా కూడా వేరే రైతుల దగ్గర గొర్రెల్లో అనేది ఉన్నాయి. కానీ నేను వెళ్ళే టయానికి గొర్రెలు అనేది బయట పొలానికి అనేది వెళ్ళిపోయాయి కాబట్టి వీడియో తీయడానికి అయితే కుదరలేదు. మీరు వచ్చారంటే ఈ బ్యాచ్లు చూసిన తర్వాత ఈ బ్యాచ్లు ఏవైనా నచ్చి రేట్ సెట్ అయ్యిందంటే ఇవి తీసుకుందాం. ఒకవేళ ఇవి సెట్ కాకపోతే రైతుల దగ్గర ఉండే పిల్లలు అనేది మనం చూసుకుంటాం. ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు ఉదయాన్నే 6-7 కల్లా మా విలేజ్కి వచ్చారంటే మనకి 9-10 కల్లా పొలానికి వెళ్ళిపోతాయి బ్రదర్. మళ్ళీ రైతులు అనేది తోలుకెళ్ళిపోతారు. ఆ ఒక్క ఇంటి దగ్గర ఉన్నప్పుడే వెళ్ళామంటే మనకి చూసుకోవడానికి బాగుంటుంది. ఇలా పొలంలోకి వెళ్ళినప్పుడు చూడాలంటే మనకు అర్థం కాదు. రైతుల దగ్గర ఉండే గొర్రెల పిల్లలు కూడా మనకి గొర్రెలు అనేది వెళ్ళిపోతాయి. కాబట్టి మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు వెళ్ళి చూసుకున్నామంటే మనకి పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం పక్కకు సపరేట్గా చేసి చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి రెండో బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రెండో బ్యాచ్. ఇవి వచ్చేసి మనకి 32 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చి మనకి 32 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ టేజ్ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది పెద్దగా లేదు. మ్యాక్సిమం 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. 5 మంత్స్ పిల్లలు అనేది కొన్ని తక్కువగానే ఉన్నాయి. ఒక 15-20 పిల్లల మధ్యలో వచ్చేసి 4 మంత్స్ వస్తాయి. ఒక 10-12 పిల్లలు మాత్రం 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇది యావరేజ్ మీద మనకి 14-15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 14,600గా చెప్తున్నారు బ్రదర్. ఇది వచ్చేసి మనకి 14,600గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క రైతు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఒక్కొక్క రైతు ఒక్కొక్కలా రేట్ చెప్తారు. కాబట్టి ఇప్పుడు మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు 14,800 చెప్పారు. ఈ బ్యాచ్ మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఇక్కడ వచ్చేసి 14,600 చెప్పారు. ఒక్కొక్క రైతు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు. మీరు వచ్చిన తర్వాత రైతు దగ్గరికే తీసుకెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకొని మీకు నచ్చాయంటే తర్వాత అనేది బేరం అనేది చేద్దాం మనం. వాళ్ళు ఫైనల్ రేట్ కూడా నాకు చెప్పున్నారు. కానీ మీరు వచ్చారంటే నేను రైతు దగ్గరికే తీసుకెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక రూపాయి మీకు ట్రాన్స్పోర్ట్ అన్నీ ఉంటాయి కాబట్టి దాన్ని దగ్గరికి వెళ్ళిన తర్వాత రైతుతోనే మాట్లాడి ఫైనల్ రేట్ అనేది మనం మాట్లాడుకుందాం. ఏదైనా దగ్గరికి వెళ్ళి చూడండి బ్రదర్, ఎందుకంటే మనకు వీడియోలో చూడడానికి ఒకలా ఉంటుంది, దగ్గరికి వెళ్ళినప్పుడు ఉంటుంది. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మొత్తం టోటల్ 32 పిల్లలు. జత వచ్చేసి మనకి 14,600గా చెప్తున్నారు. ఇది రెండో బ్యాచ్. ఇప్పుడు ఈ కనిపించే బ్యాచ్ వచ్చి మూడో బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి మూడో బ్యాచ్. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి మనకి 30 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 30 పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా రైతు వారీగా ఉన్నాయి. గొర్రెల్లో ఉండే పిల్లలు నేను సపరేట్గా చేసి వీడియో తీస్తున్నాను. ఇవి పొలానికి వెళ్ళిపోయి నేను వెళ్ళే లోపలే పొలానికి అనేది వెళ్ళిపోయాయి. ఎందుకంటే టైం 9:30 10 అయిపోయింది నేను వెళ్ళే లోపల. ఆ లోపలే పొలానికి అనేది వెళ్ళిపోయాయి. అక్కడ పొలంలోనే నేనే దగ్గరుండి నీట్గా వీడియో తీశాను. ప్రతి పిల్లని చెక్ చేశాను, పిల్లలన్నీ బాగున్నాయి.
వీటికి ఏజ్ వచ్చేసి మనకి 3-4 మంత్స్ బ్రదర్. ఇవి కూడా వచ్చేసి మనకి 3 నెలలు 4 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంది. ఇవి కూడా 30 పిల్లలు అనేది మనకు ఉన్నాయి. ఇవి కూడా రైతు వారీగా ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ 30 పిల్లలు. వీటి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి 13 కిలోలు యావరేజ్ మీద. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఒక 5-6 పిల్లలు అనేది చిన్న పిల్లలుగా ఉన్నాయి. మరీ అంత చిన్న పిల్లలు ఏం కాదు, ఆ కనిపించే పిల్లలు ఒక 5-6 పిల్లలు చిన్న పిల్లలు నేనే దగ్గర నుండి చూశాను కాబట్టి ఒక 5-6 పిల్లలు అనేది కొంచెం చిన్న పిల్లలుగా ఉన్నాయి. అవి మనకి 3 మంత్స్ పైనే ఉంటుంది కానీ 3 మంత్స్ లోపల పిల్లలు అయితే లేవు. మ్యాక్సిమం 3 మంత్స్ పిల్లలు అనేది ఒక 5-6 పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని 3.5 నెల 4 నెలలు ఏజ్ మధ్యలో అనేది ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 14,500గా చెప్తున్నారు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 14,500గా చెప్తున్నారు. వీళ్ళు చెప్పిన రేటు కూడా ఫైనల్ రేట్ కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. వాళ్ళు ఒక ఫైనల్ రేట్ చెప్పారు, ఆ రేటు కాదు. మీరు వచ్చారంటే దగ్గరికి వెళ్ళి చూసుకొని రైతుతో అనేది బేరం చేసుకోవచ్చు. ఇది అడ్రస్ సార్, ఇంకో అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం తగిచెర్ల విలేజ్ బ్రదర్. మా విలేజ్కి వచ్చారంటే మా చుట్టుపక్కల విలేజ్ల్లో రైతుల దగ్గరే ఉన్నాయి. ఈ ఒకే విలేజ్లో కాదు, 2-3 విలేజ్ల్లో ఉన్నాయి. మీరు వచ్చారంటే రైతుల దగ్గరికి తీసుకెళ్తాను. ఆ కట్టల్లో మనకి ఈ 3 బ్యాచ్ల్లో మీకు ఏ నచ్చాయో అవి మాట్లాడదాం. తర్వాత వచ్చేసి మనకి ఇవి కాకుండా వేరే రైతుల దగ్గర కూడా గొర్రెలు అనేది ఒక 25, 30, 40 పిల్లలు అనేది కూడా ఒక కట్టల్లో ఉన్నాయి. ఆ వీడియో తీయడానికి కుదరలేదు. వచ్చారంటే మిమ్మల్ని తీసుకెళ్తాను. తీసుకెళ్ళి ఏదైనా సరే 10 గంటల లోపల అనేది 6 గంటలకు 7 గంటలకల్లా మా విలేజ్కి వచ్చారంటే మనం రైతుల దగ్గరికి వెళ్ళేదానికి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు చూసేదానికి బాగుంటుంది. పొలాల్లోకి వెళ్ళామంటే చూడడానికి కుదరదు. కాబట్టి అర్థం చేసుకుని ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు ముందు రోజు నైట్ కాల్ చేయండి, మార్నింగ్ కల్లా వచ్చేలా చూడండి. లేదు మీరు రాలేకపోయినా సరే మీరు అకౌంట్లోకి అమౌంట్ అని పంపి రైతు నెంబర్ అకౌంట్ నెంబర్ పంపించండి. ఫైనల్గా ఏ రేట్ అనేది నేను మాట్లాడతాను. మీరు వచ్చినా రాకపోయినా అనేది పంపించడానికి అవకాశం ఉంటుంది. ఇలా గూడూరు మార్కెట్కి రావాలనుకునే వాళ్ళు బుధవారం గురువారం అనేది రండి బ్రదర్. ఎందుకంటే ముందు రోజు నాకు కాల్ చేస్తారంటే పల్లెల్లో చూసుకుందాం, పల్లెల్లో సెట్ అయ్యంటే పల్లెల్లో తీసుకోవచ్చు. ఒకవేళ పల్లెల్లో సెట్ కాకపోతే మార్కెట్కి అయినా వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గూడూరు మార్కెట్కి రావాలనుకునే వాళ్ళు బుధవారం గురువారం మా విలేజ్కి వచ్చారంటే పల్లెల్లో రైతుల దగ్గర చూపిస్తాను. పల్లెల్లో రైతుల దగ్గర సెట్ అయ్యాయంటే ఇక్కడి నుంచే తీసుకెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీకు ఇక్కడ సెట్ కాకపోయి నచ్చకపోతే గూడూరు మార్కెట్కి వెళ్దాం. గూడూరు మార్కెట్ లేదని అవకాశం ఉంటే అక్కడ తీసుకొని అనేది వెళ్ళొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్తాను కదా, ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను, ఎవరైనా సరే వీడియోలో చూసేది ఒకలా ఉంటాయి, దగ్గరకు వచ్చి లైవ్లో చూసే ఉంటాయి, ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నది అర్థం చేసుకోండి. ఈ ఫోన్పేలు అనేది ఇప్పుడు డబ్బు అనేది ఇక్కడ కొంచెం ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్ కూడా అనేది ఉంది మా ఆంధ్రాలో. కాబట్టి క్యాష్ అనేది తీసుకురాలేకపోతే అక్కడ మీ వాళ్ళకి చెప్పేసి వచ్చారంటే అక్కడ బ్యాంకు నుంచి ఇక్కడ రైతు అకౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకేంటంటే పోలీస్ చెకింగ్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి అమౌంట్ అనేది ఎవరు తీసుకురావలేదు. మీకు ఇక్కడ రేట్ అనేది సెట్ అయిన తర్వాత అకౌంట్ నెంబర్లకు అనేది రైతు అకౌంట్లోకి డైరెక్ట్గా అకౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఉంది. అక్కడ మీ వాళ్ళకి చెప్పారంటే బ్యాంకులో నుంచి చేసేదానికి అక్కడ ఒక మనిషికి అనేది చెప్పేసి వచ్చారంటే ఇక్కడ రేట్ సెట్ అయినాక అన్నీ తీసుకెళ్ళిపోయి అన్ని రేట్ అయిన తర్వాత ఆ ఎంత అమౌంట్ ఏందని మీ వాళ్ళకి చెప్తే అకౌంట్లో వేసానికి అవకాశం ఉంది. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.